హాయ్ అండి, welcome back to my channel. ఇంకా దేవా నాగవల్లి ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు కదా సెక్యూరిటీతో పాటు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే నాగవల్లి కారులో నుంచి చూస్తూ ఉంటుంది బయటికి. అప్పుడే మ్యాడీ కనపడతాడనమాట. మ్యాడీ ఒక ఫుడ్ ట్రక్కులో పనిచేస్తూ ఉంటాడు కదా కుక్కులాగా. ఇంకా అతను కుక్ చేసి ఎవరికో వడ్డిస్తూ ఉంటే ఏంటి మ్యాడీ లాగా ఉన్నాడు అని చెప్పేసి కారు ఆపండి అనేసి అనగానే కారు ఆపుతారు కదా డ్రైవరు. వెంటనే నాగవల్లి కారులో నుంచి అలాగే చూస్తూ ఉంటే అప్పుడు దేవా అడుగుతూ ఉంటాడు, ఏమైంది నాగవల్లి అంటూ ఉంటే మన మ్యాడీ చూడు బావా ఎక్కడున్నాడు అని చెప్పేసి గబగబా గబగబా కారు డోర్ తీసేసుకొని నాగవల్లి మ్యాడీ ఉన్న ప్లేస్కి వస్తుందన్నమాట. మ్యాడీ అనేసి పిలుస్తుంది. ఒక్కసారి మ్యాడీని చూసి కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ మ్యాడీ అనేసి పిలవగానే మ్యాడీ కూడా వాళ్ళ అమ్మ నాగవల్లి వైపు చూసి, అమ్మా ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి, ఎలా ఉన్నావు అని చెప్పేసి గబగబా గబగబా పరిగెత్తుకుంటూ నాగవల్లి దగ్గరికి వెళ్తాడనమాట. ఇంకా అక్కడే ఆ రోజు మధు కూడా ఉంటుంది. ఏదో పని మీద నుంచి ఒకసారి మ్యాడీని కలిసి వెళ్దాం అని చెప్పేసి మధు కూడా వచ్చి ఉంటుందన్నమాట. ఇంకా మధు కూడా అక్కడే ఉంటుంది. నాగవల్లి మ్యాడీ అనేసి పిలవగానే మధు కూడా ఇటు తిరుగు చూసి నాగవల్లి ఆంటీ వచ్చింది అనేసి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా నాగవల్లి దగ్గరికి మ్యాడీ వెళ్తాడు కదా, నాగవల్లి మ్యాడీని చూసి ఏంటి మ్యాడీ అసలు ఏంటి బట్టలేంటి, నీ అవతారం ఏంటి, అసలు నీ స్టేటస్ ఏంటో నీకు తెలుసా, ఒక మినిస్టర్ కొడుకు అయి ఉండి ఇలాగా నడి రోడ్డు మీద ఇలాగా ఇలాంటి డ్రెస్ వేసుకొని ఇలా వర్క్ చేసుకుంటూ ఏంటి మ్యాడీ అసలు నువ్వు, నీకు మైండ్ ఉందా అనేసి అంటూ ఉంటే అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, ఏమైందమ్మా నేను చూడు ఓనుగా సంపాదించుకుంటున్నాను, నేను నా కష్టపడి నా రూపాయి నేను సంపాదించుకుంటున్నానమ్మా, నన్ను నమ్మి ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళకి నేను న్యాయం చెయ్యాలి కదా, నేనేం తప్పు పని చెయ్యట్లేదు కదమ్మా, నాకు వచ్చిన పని చేసుకొని నేను బ్రతుకుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే మ్యాడీ నీకెంత చెప్పినా అర్థం కావట్లేదా అని చెప్పేసి నాగవల్లి ఇలా తల పట్టుకొని మ్యాడీ వైపు అనుకుంటూ ఉండేలోపు అక్కడే ఉన్నటువంటి మధుని చూస్తుందన్నమాట. ఓహో ఈ దొంగ మొహందు కూడా ఇక్కడే ఉందా, దీని అంతటికీ కారణం ఇదే కదా అని చెప్పేసి ఒక్క డైలాగ్ అలా వదలగానే కొంచెం దూరంగా ఉన్నటువంటి మధుకి వినపడుతుందన్నమాట. వినపడి నాగవల్లి వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. దీని అంతటికీ కారణం ఈ మనిషే కదా, ఏం మాయ మాటలు చెప్పిందో తెలియదు, వరుణ్కి లోహిత ఇద్దరు పెళ్లి చేసుకునేటట్టుగా చేసింది, నిన్ను ఇంట్లో నుంచి వచ్చేటట్టుగా చేసింది, మాకు దూరం చేసింది మహాతల్లి, ఈ తల్లి వల్లే కదా ఇప్పుడు అందరం బాధపడుతున్నాము అని చెప్పేసి నాగవల్లి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి మధు వస్తూ ఉంటుందన్నమాట. నా గురించే కదా ఆంటీ మాట్లాడుతుంది అనేసి ఇంకా అక్కడికే వచ్చేసి ఇంకా అప్పుడు మధు చెప్తుందన్నమాట, ఆంటీ సారీ ఆంటీ, ఇంకా అసలు నేను లోహిత వరుణ్ ఇద్దరి గురించే మేము ఆలోచించాను తప్ప ఇదంతా జరుగుతుంది ఇంత బాధపడాల్సి వస్తుందని అస్సలు ఆలోచించలేదు. లోహిత వరుణ్ ఇద్దరు కూడా ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళు పెళ్లి చేసుకోకపోతే ఎక్కడ చనిపోతారు అని చెప్పేసి ఆలోచించి వాళ్ళిద్దరికి పెళ్లి చేశామే కానీ ఇంకేది కాదా ఆంటీ అని చెప్పేసి మధు అంటూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, ఇదిగో మాట్లాడు మాకు, అసలు నీ మొహం చూస్తూ ఉంటేనే నాకు కంపరంగా ఉంది, నీతో మాట్లాడాలని నేను ఇక్కడికి రాలేదు, నేను నా కొడుకు మ్యాడీతో మాట్లాడటానికి వచ్చాను, నువ్వు నోరు మూయి అని చెప్పేసి అనగానే ఇంకా మ్యాడీ కూడా మధుతోటి అంటూ ఉంటాడు, మధు నువ్వు కాసేపు ఏం మాట్లాడమాకు, ఇది తల్లి కొడుకులకు సంబంధించిన విషయం కదా, కాబట్టి నువ్వేం మాట్లాడమాకు అంటూ ఉంటే ఇంకా అప్పుడే నాగవల్లి చెప్తూ ఉంటుందన్నమాట, మ్యాడీ ఇప్పటికిప్పుడు డ్రెస్ ఇక్కడ ఇప్పి పడేసి, ఎందుకంటే నేను చెప్పేది విను, అసలు నువ్వు ఈ స్టేటస్ ఏంటి, నువ్వు ఇలా వస్తే ఎంత అగౌరవంగా ఉంటుంది, మా పరువంతా పోయింది, చెప్పరా అనేసి అంటూ ఉంటే, లేదమ్మా నేను రావాలి అంటే వరుణ్ లోహిత వాళ్ళ పెళ్ళిని కూడా మీరు అంగీకరించాలి, వాళ్ళను కూడా తీసుకొని రమ్మంటేనే వాళ్ళతో పాటు నేను వస్తా, అంతేగాని నేను ఒక్కడిని అనేది రానమ్మా అని చెప్పేసి మ్యాడీ తేల్చి చెప్పేస్తాడనమాట. ఇంకా అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, వరుణ్ లోహిత పెళ్ళి ఒప్పుకోవటం అనేది ఇంపాసిబుల్ మ్యాడీ అనేసి అంటూ ఉంటే, అమ్మ నేను రావటం కూడా అంతే, నేనైతే కంపల్సరీగా రాను అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటాడనమాట. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, ఏరా నీకోసం అని చెప్పేసి మేమిద్దరం వస్తే నువ్వు ఇలా ఎదిరించి మాట్లాడతావా అనగాని, ఏంటమ్మా ఇద్దరం అంటున్నావు, ఎవరు నా డాడీ కూడా వచ్చాడా అనేసి అనగాని, వచ్చాడురా నీ కోసం వచ్చాడు, ఇక్కడికి రాలేక ఉన్నాడు అక్కడే అనగాని, ఎక్కడున్నాడమ్మా చెప్పు, డాడీ వచ్చాడా, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అనేసి ఒకటే డైలాగ్ ఒక 10 సార్లు కొడతాడనమాట. అప్పుడు వెంటనే నాగవల్లి ఇలా ఎడం చేయి పైకి చూపించి అదిగో అక్కడ కారులో ఉన్నాడు అని చెప్పేసి కారును చూపిస్తుందన్నమాట. ఇంకా మ్యాడీ అలాగే మధు ఇద్దరు కూడా చాలా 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 హ్యాపీగా ఫీల్ అయిపోతారా. ఇంకా మ్యాడీ గబగబా గబగబా పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్తాడనమాట. నాన్న నాన్న అని చెప్పేసి లోపలే కారు లోపల ఉన్నటువంటి దేవాన్ని పిలుస్తూ ఉంటాడు. ఇంకెక్కడ వచ్చేసేపాటికి చిన్ని ఉంది కదా మధు, నాగవల్లికి రెండు చేతులు జోడించి దండం పెట్టి క్షమించండి, ఈ తప్పంతా కూడా నా వల్లే జరిగింది, ఎందుకంటే వాళ్ళిద్దరు ప్రేమించారు, ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకుంటాము, లేకపోతే చచ్చిపోతాము అంటే మేము పెళ్లి చేయాల్సి వచ్చింది నేను మ్యాడీ కలిసి, అంతేగాని ఇంకా వేరే ఉద్దేశంతో కాదు, దయచేసి వాళ్ళని క్షమించండి, వాళ్ళని ఇంటికి తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇది జీవితంలో జరగని విషయం, నువ్వు నా బద్ద శత్రువి, నీ జీవితం నాశనం అయిపోయేదాకా కూడా నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు అమ్మ కొడుకుల్ని తండ్రిని దూరం చేసేసావు, వాడు మా ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి ఉంటున్నాడు అంటే వాడికి ఎన్ని మాయ మాటలు చెప్పుంటావు, నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇంకసారి ఎప్పుడు నీ మొహం నాకు చూపించమాకు అని చెప్పేసి గబగబా తిట్టేసి నాగవల్లి ఆ దేవా దగ్గరికి వెళ్తుందన్నమాట. ఇంకా దేవా దగ్గర మ్యాడీ ఉన్నాడు కదా, కాబట్టి మ్యాడీ దేవా కారు ఉన్న కారు దగ్గరికి నాగవల్లి వెళ్తుంది. ఇంకా నాగవల్లి వెళ్తూ ఉంటుంది కదా, ఈలోపే మ్యాడీ వాళ్ళ నాన్న దేవాతోటి మాట్లాడుతూ ఉంటాడనమాట. నాన్న నాన్న అనేసి అంటూ ఉంటే ఎంతసేపటికి దేవా కారు అద్దాలు మటుకు అస్సలు కిందకి దించడు, డోరు ఓపెన్ చేయడు. ఇంకా చాలాసేపటి దాకా మ్యాడీ డాడీ డాడీ అని చెప్పేసి చాలాసేపు బతిమలాడతాడనమాట. అప్పటికి ఆ కారుకి ఉన్నటువంటి అద్దాలు కిందకి దిగుతాయి. చెప్పండి డాడీ ఎలా ఉన్నారు మీరు, బాగున్నారా, అది ఇది అని చెప్పేసి మ్యాడీ దేవాన్ని పలకరిస్తూ ఉంటే, అప్పుడే దేవా అంటూ ఉంటాడు, ఎలా బాగుంటాం, ఊర్లో మా పరువంతా తీసేసావు కదా, ఆ వరుణు వేరే అమ్మాయిని ప్రేమించాడు అన్న విషయం మాకెవరికి చెప్పకుండా నువ్వు తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసి వాళ్ళని తీసుకొని వచ్చిన రోజే మా ఇంటి పరువు మొత్తం పోయింది నీ వల్ల. ఇదిగో మ్యాడీ చెప్తున్నాను విను, అసలు ఈ డ్రెస్ ఏంటి, నువ్వెవరివో నీకు గుర్తొస్తుందా, మినిస్టర్ కొడుకువి, ఒక మినిస్టర్ అయ్యుండి నీకోసం నేను ఇలా నడి రోడ్డు మీద నిలబడి నిన్నెవరైనా సరే ఈ గెటప్లో చూస్తే అసలు ఏమైనా ఉందా, అసలు నాకు పరువు దక్కుతుందా, రా మ్యాడీ ఇప్పటికైనా రా, ఆ బట్టలు అవన్నీ ఇప్పేసి రా కారులో ఎక్కి కూర్చో ఇంటికి వెళ్దామంటూ ఉంటే, లేదు డాడీ ఆల్రెడీ అమ్మకి చెప్పాను, వరుణును అలాగే లోహిత వాళ్ళ పెళ్లి మీరు ఒప్పుకొని వాళ్ళను కూడా మన ఇంటికి రమ్మంటేనే వాళ్ళతో పాటు కలిసి వస్తాను, లేదంటే నేను ఈ పని చేసుకుంటూ హ్యాపీగా బతికేస్తాను డాడీ అనగానే, మ్యాడీ ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, నాకు కోపం వచ్చినా తట్టుకోలేను, అలాగే మంచితనంగా ఉన్నా తట్టుకోలేరు, కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా, ఇప్పటికైనా సరే ఇదంతా వదిలేసి వచ్చి కారులో కూర్చొని మనం మన ఇంటికి వెళ్దామంటూ ఉంటే, లేదు daddy last and final decision ఇది కూడా, ఎప్పుడైతే లోహితాన్ని వరుణ్ణి కూడా మన ఇంటికి వచ్చి తీసుకొని వెళ్తారో అప్పుడే నేను కూడా వస్తాను అనేది చెప్పగానే, నాగవల్లి నువ్వు ఇంకా కారు ఎక్కు అనేసి ఇంకా నాగవల్లి వైపు చూసి దేవ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, బావా ఒక్క నిమిషం బావా, నా మ్యాడీ నేను చెప్తే వింటాడు బావా, ప్లీజ్ బావా, మ్యాడీ రారా, నాన్న కూడా బతిలాడుతున్నాడు, నేను బతిలాడుతున్నాం, నేను చూడకుండా మేము ఉండలేకపోతున్నాం, నువ్వు లేని ఆ ఇంట్లో కూడా మేము ఉండలేకపోతున్నాం, రారా ప్లీజ్ రా అంటూ ఉంటే అస్సలు రా అనంటే రానంటాడనమాట. ఇంకా దేవా ఏమో నాగవల్లిని గట్టిగా ఇదిలిచ్చిన వెంటనే నాగవల్లి కూడా దేవా ఎక్కినటువంటి కారు ఎక్కేసి ఇంకా రయ్యమని వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే మ్యాడీ మధు దగ్గరకు వస్తాడనమాట. వచ్చి చూసావా, నేను నా తల్లిదండ్రుల ప్రేమను వదులుకోవాల్సి వస్తుంది, నేను చేసిన పని వల్లే కదా నేను వరుణ్ లోహిత వాళ్ళ పెళ్ళి ఎలాగైనా నిలబెట్టాలనుకుంటున్నాను, ఇంకా వాళ్ళిద్దరినీ కూడా మా ఇంట్లో వాళ్ళందరూ పిలిచేదాకా కూడా నేను వీళ్ళతోనే ఉంటాను అని చెప్పేసి మ్యాడీ మధుతోటి చెప్తూ ఉంటే అప్పుడు మధు అంటూ ఉంటుంది, నన్ను క్షమించు మ్యాడీ, నేను లోహిత వరుణ్ గురించి ఆలోచించాను కానీ తర్వాత నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎలా అయిపోతావని నీ గురించి నేను అస్సలు ఆలోచించలేదు, ఎంతసేపటికి వాళ్ళిద్దరి ప్రేమ గురించి వాళ్ళిద్దరి పెళ్లి గురించి ఆలోచించాం, ఇప్పుడు చూడు నా వల్ల మీ అమ్మ నాన్న ఎంత బాధపడాల్సి వస్తుందో, నువ్వు ఎంత కష్టపడి ఈ పనంతా చేయాల్సి వస్తుంది, ఒక మహారాజులాగా బతికినటువంటి నువ్వు ఈ రోడ్డు మీద నిలబడి ఈ పనులన్నీ చేస్తున్నావంటే అది నా వల్లే కదా, నన్ను క్షమించు అని చెప్పేసి ఇంకా మధు ఏడుస్తూ మ్యాడీ చేతులు పట్టుకొని అల్లాడుతూ ఉంటే అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, దీంట్లో నీ తప్పు ఏమీ లేదు మధు, ఎందుకు నువ్వు అనవసరంగా బాధపడమాకు, అనవసరంగా ఆలోచించుకోమాకు, ఇంక ఇంటికి వెళ్ళు, ఈ పనంతా ముగించుకొని అప్పుడు నేను ఇంటికి వస్తాను అని చెప్పేసి మ్యాడీ మధుని వెళ్ళిపోమంటాడనమాట. ఇంకా మధు కూడా సరేనన్నట్టుగా తన స్కూటీ తీసుకొని ఇంక ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా రోడ్డు మీద వస్తూ మ్యాడీ అలా కష్టపడటానికి, నాగవల్లి అంటే వీళ్ళందరూ కూడా బాధపడటానికి కారణం నేను, వరుణ్కి లోహితకి పెళ్లి చేయకపోతే ఇంతమంది జీవితాలు నాశనం అయ్యాయి కాదు కదా, ఇంతమంది బాధపడేవాళ్ళు కాదు కదా, మెయిన్గా మ్యాడీ బాధపడేవాడు కాదు కదా, నన్ను క్షమించు మ్యాడీ అనేసి స్కూటీ మీద వెళ్తూ ఒకటే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట.
ఇంకో పక్క నాగవల్లి దేవ కారులో వెళ్తూ నాగవల్లి మ్యాడీని దూరంగా కారు వెళ్ళిపోయేదాకా కూడా అలాగే చూస్తూ కంటతడి పెట్టుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మధు ఇంకా బయలుదేరి స్కూటీ మీద వెళ్తూ ఆలోచిస్తూ వెళ్తుంది అంటూ ఉన్నాం కదా. ఇంకా అలా అలా వెళ్ళేటప్పుడు ఈలోపు దేవా ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నాగవల్లి ఇంకో నువ్వు ఇంట్లోకి వెళ్ళు, నాకు చిన్న మీటింగ్ ఉంది, అది చూసుకొని నేను త్వరగా వచ్చేస్తాను అనగానే సరే బావ తొందరగా వచ్చేసేయండి అని చెప్పేసి దేవాకి బాయ్ చెప్పి నాగవల్లి ఇంటి లోపలికి వెళ్తుందన్నమాట. దేవా నేరుగా బాలరాజు ఉన్నాడు కదా, ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి బయటే ఉన్న తన అసిస్టెంట్లను అడుగుతూ ఉంటాడు. ఎలా ఉందిరా ఇప్పుడు బాలరాజుకి అనగానే, బాలరాజుకి ఇప్పుడు బాగానే ఉందన్న, కాబట్టి స్పృహ వచ్చేసేటట్టుంది, ఇంకా స్పృహ రాగానే ఇంక ఇంటికి కూడా తీసుకెళ్ళిపోమన్నారన్న అనేసి అనగానే, రే వాడిని స్పృహ రాగానే ఎక్కడి నుంచి తీసుకొని వచ్చామో అదే ప్లేస్లో వేసి కట్టేయండి, వాడు సామాన్యుడు కాదు, వాడు తప్పించుకున్నాడంటే మనకు మళ్ళీ మనల్ని ఎవరిని బతకనీడు, కాబట్టి జాగ్రత్త అనేసి అంటూ ఉంటే అప్పుడే ఒక రౌడీ చెప్తూ ఉంటాడు, ఏంటన్నా వాడికి భయపడేది, వాడు చచ్చిన పాము లాంటోడు, వాడు మనల్ని ఏం చేయలేడన్నా అనేసి అంటూ ఉంటే దేవా రౌడీని లాగిపెట్టి ఒకటి పీకి, వాడెవడో తెలుసా, బాలరాజు, బాలరాజుని ఆ గురించి తెలిసిన వాడు, వాడు పెట్టే కక్షలతోటి శిక్షలతోటి అనుభవించిన వాడికే తెలుస్తుంది బాలరాజు అంటే ఏంటో, కాబట్టి వాడు అసలు ఎక్కడికి తప్పించుకోవడానికే లేదు, వాడికి కొంచెం స్పృహ వచ్చింది అనేసిన వెంటనే తీసుకొని వెళ్ళి ఆ రూమ్లో పడేసేయండి అని చెప్పేసి దేవ చెప్తాడనమాట. ఇంకా అందరూ కూడా సరేనన్నట్టుగా ఇంకా కారులో తీసుకొని ఒక ప్లేస్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే బాలరాజుకి కొంచెం స్పృహ వస్తుంది. ఆ రోడ్డు మీద అటే వెళ్తున్నటువంటి చిన్నిని చూస్తాడనమాట. చూసి చిన్ని చిన్ని అనేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకా చిన్ని అయితే అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంక వెంటనే రౌడీలు, ఇదేంటి బాలరాజు గారు చిన్ని చిన్ని అని పలకరిస్తున్నాడు, చిన్ని చిన్ని అని కలవరిస్తున్నాడు అని చెప్పేసి దేవాకి ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేసి, సార్ ఈ బాలరాజు గారిని మేము తీసుకొని వెళ్తూ ఉంటే చిన్ని చిన్ని అనేసి కలవరిస్తున్నాడు సార్ అనేసి అనగానే, అదేంట్రా వాడు సడన్గా చిన్ని చిన్ని అని కలవరీయటం, అలా కలవరిచ్చాడు అంటే అక్కడెక్కడైనా చిన్నిని చూస్తున్నాడేమోరా, ఒరే ముందు కారు ఆపండి, అక్కడెక్కడ ఏ అమ్మాయి కనపడ్డా చిన్ని అయినా అడిగి కనుక్కోండి, కనపడితే దాన్ని కూడా ఆ బాలరాజుతో పాటు వేసుకొని రండి, ఇద్దరిని పడేసి చంపి పడేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, సరేనన్న ఆ అమ్మాయి కనుక కనపడితే ఈ కారులో వేసేసుకొని వస్తాము అని చెప్పేసి రౌడీలు ఫోన్ పెట్టేస్తారనమాట. ఇంకా అక్కడే కనపడ్డ ప్రతి ఒక్క ఆడవాళ్ళని అడుగుతూ ఉంటారు, నువ్వేనా చిన్ని, నీ పేరైనా చిన్ని, నీకు తమ్ముడున్నాడా, అది ఇది అనేసి ఒకటికి 100 ప్రశ్నలు వేస్తూ ఉంటే ఇంకా అసలు ఎవ్వరికి మేం కాదు చిన్ని, మేం కాదు చిన్ని అని చెప్తూ ఉంటారనమాట. అప్పుడే చిన్ని స్కూటీ ఆగిపోతుంది. ఒక రౌడీ చిన్నగా చిన్ని దగ్గరికి రాబోతూ ఉంటే అప్పుడే అతనికి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడతాడనమాట. అతను ఫోన్ మాట్లాడి వచ్చేలోపు చిన్ని స్కూటీ స్టార్ట్ అవుతుంది. చిన్ని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా అప్పుడే నాకు బాలదేవాకి ఫోన్ చేస్తారు ఇక్కడ ఉన్నటువంటి రౌడీలు. అప్పుడు చిన్ని దొరికిందంట్రా అనేసి అనగానే, దొరకలేదు సార్, ఇక్కడ అందరినీ అడిగాము, ఆ దేవాగాడు అప్పటికప్పుడు ఎందుకు కలవరిచ్చాడో ఏంటో తెలియట్లేదు సార్ అనేసి అనగానే, సరే సరే మన వాళ్ళందరినీ బయలుదేరి ఎవరి పని వాళ్ళని చేసుకోమని చెప్పేసి, బాలరాజు గారు జాగ్రత్త, బాలరాజు గారు కానీ తప్పించుకున్నాడంటే మీకు మామూలుగా ఉండదు అని చెప్పేసి దేవ రౌడీలకి క్లాస్ పీకుతూ ఉంటాడు. ఆ రౌడీలేమో చక్కగా బాలరాజును మూట కట్టినట్టుగా కట్టేసుకొని తీసుకొని పోతూ ఉంటారన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మొత్తానికి ఆ రోజు తులసమ్మ దగ్గర దీపాలు పెట్టాలి అని చెప్పేసి ఆ బాగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది మధు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. హడావిడి మామూలుగా ఉండదన్నమాట. అమ్మ మధు త్వరగా రామ్మా, దీపాలు వెలిగించాలి, టైం అవుతుంది అని చెప్పేసి మధుని పిలుస్తూ ఉంటే మధు చక్కగా రెడీ అయిపోయి ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పేసి వస్తూ ఉంటుందన్నమాట. ఈలోపే వాళ్ళ అమ్మ ఫోటో, కావేరీ ఫోటో కనపడగానే కావేరీ ఫోన్ని చూసి, అమ్మ మీతో గడిపినటువంటి ఆ మధుర క్షణాలు నేను అస్సలు మర్చిపోలేనమ్మా, మీరు నా జీవితం అమ్మా, మీరే గుర్తొస్తున్నారమ్మా, అసలు మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను అనేసి ఇంకా కావేరీ ఫోటో గట్టిగా హగ్ చేసుకుని మధు ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే వాళ్ళ అమ్మ ఉంటుంది కదా పెంపుడమ్మ, ఆవిడ పిలుస్తూ ఉంటుంది, రామ్మ చాలా లేట్ అయిపోతుంది మధు, లోహిత రండమ్మ అనేసి అనగానే లోహిత మధు చక్కగా రెడీలు అయిపోయి మధు లంగా ఓణి కట్టుకొని లోహిత చక్కగా చీర కట్టుకొని ఇంకా దీపాల దగ్గరికి వస్తారన్నమాట. ఇంకా అప్పుడే ఆవిడ అంటూ ఉంటుంది, వెళ్ళి ముందు తులసమ్మ దగ్గర దీపాలు వెలిగిద్దాము అనేసి అనగానే ఇంకా ఇద్దరు కూడా ముస్తాబయ్యి ఆ దీపాలు తీసుకొని వస్తే అప్పుడే మధు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడనమాట, మీ ఇద్దరు ఏ జన్మలో బంధమో ఏమో, ఇప్పుడు చూస్తూ ఉంటే ఇద్దరు సొంత అక్క చెల్లెలాగే ఉన్నారు, మీకు పోలికలు కూడా ఒకేలాగా కలిసాయి, అదేంటో అని చెప్పేసి ఇంకా మధు వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే అప్పుడే లోహిత అనుకుంటూ ఉంటుంది, ఇదేం నాకు అక్క అవదు చెల్లి అవదు, ఇది నా మేనత్త కూతురు, దరిద్రం జాలక మళ్ళీ ఇక్కడ కూడా కలవాల్సి వచ్చింది కాబట్టి ఇంకా ఆ అమ్మాయికి నాకు పోలికలు ఎందుకు ఉండవు, అది నా మేనత్త కూతురు కాబట్టి నేను ఆ మాట పైకి చెప్పలేను, అలానే లోపల దాచుకోలేను, దేవుడా ఈ బాధ ఏంటయ్యా అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. రేపు రాబోయే దాంట్లో ఏం జరుగుతుంది ఏంటి ఇదంతా కూడా తెలుసుకుందాం. ఇంకా రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.